రాజమౌళి తీస్తున్న సినిమా హిట్ అయితే మహేష్ బాబుకి రెండు వందల కోట్లు వస్తాయని అంచనా. ఈ సంపాదన చూసి కొందరు మేధావులు గుండెలు బాదుకుంటారు. వాళ్ళు చేసే మొదటి వాదన, కోట్లాది మంది బీదరికంలో ఉంటే కొందరి దగ్గరే ఇంత సంపద పేరుకుపోవడం అన్యాయం అంటారు. వాళ్ళ రెండవ వాదన, ఈ ధనవంతుల దగ్గర ఉన్న సంపద లాక్కొని బీద ప్రజలకు పంచాలంటారు. ఈ వాదన ఎందుకు తప్పో చెప్పే ప్రయత్నం ఇది. ఒక వ్యక్తి ఎంత ఎక్కువ సంపాదిస్తే సమాజానికి అంత మేలు జరుగుతుంది. ఇదేం పిచ్చి లాజిక్ అనుకుంటున్నారా? కాస్త ఓపిగ్గా వినండి. మీ ఆఫీస్ క్యాంటీన్లో భోజనం యాభై రూపాయలు. ఇంటి నుంచి భోజనం తెచ్చుకోవడం కన్నా ఆఫీస్లో తింటే కలిసి వస్తుంది. అదే క్యాంటీన్ భోజనం ఐదు వందల రూపాయలు అయితే ఇంటి నుంచి తెచ్చుకుంటారు. ఎందుకంటే ఇంటి భోజనంతో ఖర్చు తగ్గుతుంది. అదేవిధంగా క్యాంటీన్ నడిపే వ్యక్తి యాభై రూపాయల ప్లేటు భోజనం మీద ఐదు పది రూపాయలు మిగిలితేనే అమ్ముతాడు, నష్టానికి అమ్ముకోడు కదా. దీని అర్థం ఒక కొనుగోలులో అమ్మేవాడు కొనేవాడు ఇద్దరూ లాభపడతారు. ఈ సూత్రం ప్రతి కొనుగోలులోనూ వర్తిస్తుంది. ఇప్పుడు Jeff Bezos, Bill Gates, Elon Musk, Mahesh Babu లాంటి ధనికులు సమాజానికి ఎట్లా మేలు చేస్తున్నారో చూద్దాం. బిల్ గేట్స్ మైక్రోసాఫ్ట్ స్థాపించక ముందు కంప్యూటర్లు భారీ సైజుతో గదుల నిండా ఉండేవి. ఆ కంప్యూటర్లు ఈ రోజు మన ల్యాప్ లో అంటే ఒడిలో ఇముడుతున్నాయి. తన ఆపరేటింగ్ సిస్టమ్ ద్వారా బిల్ గేట్స్ కంప్యూటర్ విప్లవం తెచ్చాడు. కోట్లాది ప్రజలకు ఉపయోగపడి ప్రపంచ కుబేరుడు అయ్యాడు. రెండు లక్షల మందికి మైక్రోసాఫ్ట్ లో ఉద్యోగాలు ఇచ్చాడు. అదేవిధంగా ఈలాన్ మస్క్ పెట్రోల్ డీజిల్ కార్ల ప్రపంచంలో ఎలక్ట్రిక్ కార్ల విప్లవం తెచ్చాడు. తన రాకెట్ల ద్వారా ఉపగ్రహాలను చవకగా అంతరిక్షంలోకి పంపుతున్నాడు. కోట్లాది ప్రజలకు ఉపయోగపడి ప్రపంచంలోనే అత్యంత సంపన్నుడయ్యాడు. ఆ క్రమంలో లక్షన్నర ఉద్యోగాలు సృష్టించాడు. మాల్స్, సూపర్ మార్కెట్లకు వెళ్లి షాపింగ్ చేసే శ్రమ తగ్గించి ఒక బటన్ నొక్కితే సామాన్లు వెంటనే ఇంటికి వచ్చే విప్లవం తీసుకొచ్చాడు జెఫ్ బేజోస్. కోట్లు గడించాడు. ప్రపంచవ్యాప్తంగా పదిహేను లక్షల మందికి ఉపాధి కల్పించాడు. మీరు సరిగ్గానే విన్నారు, పదిహేను లక్షలు. నేను ఉదాహరించిన వాళ్ళందరూ మన జీవించే విధానంలో విప్లవాత్మక మార్పులు తెచ్చారు. ఒక మహేష్ బాబు సినిమా హిట్ అయితే అన్ని ప్లాట్ఫామ్స్ కలిపి రెండు నుంచి నాలుగు కోట్ల మంది చూస్తారు. ఇప్పుడు రాజమౌళి తీస్తున్న పాన్ india సినిమా హిట్ అయితే ఇరవై నుంచి ముప్పై కోట్ల మంది చూస్తారని అంచనా. అంతమందికి వినోదం పంచిన సినిమాలో ముఖ్య పాత్ర పోషించిన మహేష్ బాబుకి రెండు వందల కోట్లు రావడంలో ఆశ్చర్యమే ఉంది. ప్రేక్షకుడు తన నూట యాభై రూపాయల టికెట్ కి తగిన వినోదం వస్తేనే టికెట్ కొని సినిమా చూస్తాడు కదా. మహేష్ బాబు డైలాగ్ స్ఫూర్తితో చెప్పొచ్చేది ఏంటంటే, డబ్బు సంపాదించాలంటే ఎంత కష్టపడ్డామన్నది లెక్క కాదన్నయ్య, ఎంతమందికి ఉపయోగపడ్డామన్నది లెక్క.
ఎప్పుడు వచ్చాను కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా?
ఇక రెండవ విషయం, రెక్కాడితే డొక్కాడని కోట్లాది బీద ప్రజలున్న ప్రపంచంలో ఈ అపర కుబేరులకు ఇంత సంపద అవసరమా అని కొందరు వాదిస్తారు. ఈ బిలియనియర్ల సంపద బలవంతంగా లాక్కొని బీద ప్రజలకు పంచాలంటారు.
There are literally five billionaires that have as much wealth as half of humanity.
ఈ యాక్టివిస్టులు గుర్తించని విషయాలు రెండు. మొదటిది, ఒక వ్యక్తి సంపద సమాజ అవసరాలు తీర్చితేనే సాధ్యమవుతుంది. రెండవది, ధనికుల సంపద చాలా వరకు సమాజ సేవకే ఉపయోగపడుతుంది. అది ఎలాగో ఒకసారి చూద్దాం. మన దేశం అభివృద్ధి చెందాలంటే ఏం జరగాలి? కొత్త వ్యాపారాలు రావాలి. మరి వ్యాపారాల స్థాపనకు ఏం కావాలి? పెట్టుబడులు కావాలి. అంటే డబ్బు కావాలి. మరి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ప్రజలు కష్టపడి తమ అవసరాలకు మించి సంపాదించి ఆదా చేస్తే వస్తుంది. అలా ఆదా చేసిన డబ్బే వ్యాపారాల్లో పెట్టుబడి అవుతుంది. తమ అవసరాలకు మించి సంపాదించే ఈ ధనికుల సంపదే దేశ ఆర్థిక అభివృద్ధికి అవసరమైన ముఖ్య ఇంధనం. Elon Musk, Jeff Bezos, Mark Zuckerberg, Warren Buffett లాంటి వాళ్ళు తమ సంపద ఎక్కడ దాచిపెడతారు? పడగదిలో పరుపు కింద దాచిపెట్టరు. తొంభై శాతం డబ్బు పెట్టుబడుల రూపంలో స్టాక్ మార్కెట్లో ఉంటుంది. ప్రజలు అవసరాలు తీర్చడానికి రేయింబగళ్లు పనిచేస్తుంది. కాబట్టి ధనికులకు మించిన సమాజ సేవకులు లేరు.